Hello guys, welcome to our channel Crazy Jabili. So ఈరోజు ఈ వీడియో ఏంటంటే, నేను టూ ఇయర్స్ బిఫోర్ ఒక వీడియో చేశాను, ఎచ్చాలు బాలింత కాయం అని చెప్పేసి ఒక వీడియో చేశాను. దానికి చాలా చాలా కామెంట్స్ వచ్చాయి, దానికి I mean చాలామంది లైక్స్ వ్యూస్ వచ్చాయి. So thank you for that. And ఏంటంటే చాలామందికి చాలా డౌట్స్ ఉన్నాయి ఆ వీడియోలో. సో ఇవన్నీ ఈ రోజు ఈ డౌట్స్ అన్ని క్లియర్ చేద్దామని ఈ వీడియో షూట్ చేస్తున్నాను. సో మెయిన్ ఏంటంటే నేను జస్ట్ ఎలా చేయాలి ఏంటి అని మాత్రమే చూపించాను. దాన్ని ఎలా యూజ్ చేయాలి, ఏ ఏ టైంలో యూజ్ చేయాలి, చాలా మందికి చాలా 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 డౌట్స్ ఉన్నాయన్నమాట. మోస్ట్ ఆఫ్ the doubts నేను అందులో కూడా చెప్పాను. అంటే కొంతమంది అడిగిన డౌట్స్కి నా వీడియోనే ఆన్సర్స్ ఉన్నాయి. బట్ స్టిల్ సంహౌ మళ్ళీ నేను ఆ వీడియో షూట్ చేద్దామని అనుకున్నాను. సో ఈ టాపిక్లో మెయిన్ ఏంటంటే చాలా మంది అడిగిన క్వశ్చన్, అంటే అది మాకు ఎక్కడా దొరకట్లేదు, మీరు ప్రిపేర్ చేసి ఇస్తారా అని అడిగారు. నేను ప్రిపేర్ చేయనండి, నాకు అది ప్రిపేర్ చేయడం రాదు, అమ్మ చేస్తారు. సో అమ్మ కూడా ఏంటంటే మాకు నాకు మా సిస్టర్కి డెలివరీ టైంలో చేసి ఇచ్చారు. ఇవన్నీ మీకు జనరల్ స్టోర్స్లో కూడా దొరుకుతాయి. ఈవెన్ మాకు విలేజ్లోనే నార్మల్ గ్రాసరీ షాప్లోనే దొరికాయి ఇవన్నీ. సో ఇప్పుడు ఎక్కడైనా అవైలబుల్ ఉంది, ఆయుర్వేదిక్ షాప్లో ఉంటాయి. And at the same time మీకు జనరల్ స్టోర్స్ ఉంటాయి కదా, అందులో కూడా ఆ నేమ్స్ చెప్పి అడిగితే ఇస్తారు. ఇంకొకటి ఏంటంటే చాలామందికి ఉన్న డౌట్, ఇది ఎప్పుడు ఎలా ఏ టైంలో వాడొచ్చు అని చెప్పేసి అడిగారు. ఒక్కొక్క డౌట్ ఒక్కొక్క డౌట్ అన్నీ క్లారిఫై చేస్తాను. నేను నోట్స్ అన్నీ రాసి పెట్టుకున్నాను, ఎవరెవరు ఏమేమి డౌట్స్ అడిగారు ఈ ఒక్క వీడియోలోనే అన్నీ క్లారిఫై చేద్దాం అనుకున్నాను. ఫస్ట్ ఏంటంటే ఇది అసలు ఎందుకు వాడాలి, ఎప్పుడు వాడాలి అని చెప్పేసి చెప్తాను. ప్రెగ్నెన్సీ టైంలోనే ఎందుకు యూజ్ చేయాలి అని అని అడిగారు కొందరు. ప్రెగ్నెన్సీ టైంలోనే కాదు, జనరల్గా ఇది ఎవరైనా ఎప్పుడైనా యూజ్ చేయొచ్చు. బట్ ప్రెగ్నెన్సీ టైంలో ఎందుకు ఎక్కువ తీసుకుంటామంటే మన బాడీ అంటే మన స్టమక్, మన బాడీ బేబీని కని మన బాడీ కూడా ఒక కొత్త రూపం దాల్చినట్టు అవుతుంది. అంటే లోపలంతా పచ్చి పచ్చిగా ఉంటుంది అంటారు కదా. సో నీకు ఆ బాడీ అంతా మళ్ళీ రీఫార్మ్ అవ్వడానికి సర్టెన్ టైం పీరియడ్ అయితే ఉంటుంది. సో ఆ టైం పీరియడ్లో మనం ఈ మెడిసిన్ యూజ్ చేస్తే చాలా చాలా ఎఫెక్టివ్గా ఉంటుంది. సో అందుకోసమని ఈ ట్యాబ్లెట్స్ యూజ్ చేస్తారు. ఫస్ట్ ఫస్ట్ డౌట్ ఏంటంటే ఇది ఎప్పుడు యూజ్ చేయాలి. నేనైతే జనరల్గా మనకి నార్మల్ డెలివరీస్లో ఒకప్పుడు ఈ అలోపతి మెడిసిన్ ఇదంతా లేదు కదా, సో నార్మల్ డెలివరీ అయిన తర్వాత ఫిఫ్త్ డే నుంచి ఈ మెడిసిన్ యూజ్ చేసేవాళ్ళు. సో నార్మల్లీ నార్మల్ డెలివరీ వాళ్ళు యూజ్ చేయొచ్చు, సిసెక్షన్ వాళ్ళు యూజ్ చేయొచ్చు. నార్మల్ డెలివరీ వాళ్ళైతే ఇంకా చాలా I mean fifth day నుంచే యూజ్ చేసుకోవచ్చు, వాళ్ళకి ఏం అలోపతి మెడిసిన్ డాక్టర్ మెడిసిన్ ఉండదు కాబట్టి. అండ్ సిసెక్షన్ వాళ్ళైతే మీకు కన్వీనియంట్ అండి, అంటే ఇలానే యూజ్ చేయాలని నేను అనను, కానీ నేనైతే లెవెన్త్ డే నుంచి యూజ్ చేశాను. నేను హాస్పిటల్ నుంచి వచ్చి ఫిఫ్త్ డే వచ్చాను. వచ్చిన తర్వాత అమ్మకి వర్క్స్ అన్ని టైం పట్టింది నాకు ప్రిపేర్ చేయడానికి. సో లెవెన్త్ డే నుంచి నేను యూజ్ చేశాను.
రిషి టైంలో అయితే ఫిఫ్త్ డే నుంచే యూజ్ చేశాను. ఫిఫ్త్ మీరు మెయిన్ ఏంటంటే ఈ మెడిసిన్ ఆ మెడిసిన్ రెండు కలిపి యూజ్ చేయకూడదు. అసలు మనం ఈ మెడిసిన్ యూజ్ చేసేదే మన బాడీ సెట్ అవ్వడానికి, అంటే పెయిన్స్ తగ్గుతాయి. చాలా మందికి ఏంటంటే తిమ్మిర్లు రావడం అనే ప్రాబ్లం ఉంటుంది. రియల్గా చెప్తున్నాను, లెవెన్ ఇయర్స్ అవుతుంది నా మ్యారేజ్ అయ్యి, ఇప్పటి వరకు తిమ్మిర్లు రావడం ఇలాంటి ప్రాబ్లం అయితే నాకు లేదు. మెయిన్ ఏంటంటే ఈ నర్వ్స్ వీక్నెస్ అనేది ఉంటుంది కదా, సో అది అంతగా ఉండదు మనం ఈ ట్యాబ్లెట్స్ యూజ్ చేసినప్పుడు. అండ్ ఇంకొకటి ఏంటంటే ఆ ఫిఫ్త్ డే నుంచి యూజ్ చేయాలని చెప్పాను కదా, కొందరు అడిగారు వన్ మంత్ తర్వాత యూజ్ చేయొచ్చా అని. అఫ్ కోర్స్ యూజ్ చేయొచ్చు. అండ్ మెయిన్ ఏంటంటే ఈ మెడిసిన్ ఎందుకు కలిపి యూజ్ చేయకూడదంటే జనరల్గా మన బాడీ సెట్ అవ్వడానికి యూజ్ చేస్తాం, ఇది అది హీట్ ఎక్కువైపోతుంది బాడీలో. సో డెఫినెట్గా కలిపి యూజ్ చేయకండి. లేదు మేము అలోపతి మెడిసినే యూజ్ చేయ, కొందరికి భయం ఉంటుంది డాక్టర్ ఏది చెప్తే సిస్టమేటిక్గా ఫాలో అయ్యే వాళ్ళు ఉంటారు. సో వాళ్ళు ఏంటంటే మీరు కావాలనుకుంటే ఆ మెడిసిన్ యూజ్ చేసి తర్వాత కూడా ఇది యూజ్ చేసుకోవచ్చు, అదేం ప్రాబ్లం లేదు. లేదు మా మెడిసిన్ అన్ని పక్కన పెట్టేసి యూజ్ చేస్తాం అనుకుంటే మీకు ఏదన్నా కాంప్లికేషన్స్ డెలివరీలో ఉంటాయి, థైరాయిడ్, పీసీఓడి అలా ఏదన్నా ప్రాబ్లం ఉండి డాక్టర్ మెడిసిన్ కంపల్సరీ యూజ్ చేయాలి అనేది ఏదైనా ఉన్నప్పుడు ఆ మెడిసిన్ అంతా కంప్లీట్ అయిన తర్వాత ఇది యూజ్ చేయొచ్చు. అండ్ జనరల్గా ఇంకొకటి ఏంటంటే నా మెడిసిన్ ఇది వన్ మంత్ మాత్రమే యూజ్ చేయండి, అంతకంటే ఎక్కువ అవసరం లేదు. వన్ మంత్ తర్వాత నా మెడిసిన్ మిగిలిపోయాయి, అంటే అమ్మ చేసిన అవన్నీ కొన్ని ఉండిపోయాయి అన్నమాట. సో అవి మిగిలిన ట్యాబ్లెట్స్ మా మమ్మీ మా డాడీ కూడా తిన్నారు, ఎందుకంటే వాళ్ళకి మోకాళ్ళ నొప్పులు, నార్మల్గా కీళ్ళ నొప్పులు అవి ఉంటారు కదా, వాళ్ళు కూడా యూజ్ చేయొచ్చు. సో కొందరు వన్ ఇయర్ తర్వాత యూజ్ చేయొచ్చా, లేకపోతే ఫస్ట్ ప్రెగ్నెన్సీలో యూజ్ చేయలేదు సెకండ్ డెలివరీ తర్వాత యూజ్ చేయొచ్చా అని అడిగారు. మీరు ఎప్పుడు ఎలా యూజ్ చేసినా దీని నుంచి సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు. ఒకరి డౌట్ ఏంటంటే టీత్ ఊడిపోయింది మేము ఇది యూజ్ చేయొచ్చా అని. అఫ్ కోర్స్ మీరు ఏ ప్రాబ్లం ఉన్నా యూజ్ చేయొచ్చు. బట్ ఒకటి ఏంటంటే మీ పేరెంట్స్కి ఒకసారి చెప్పి యూజ్ చేయండి, ఎందుకంటే వాళ్ళకి ఇది ఐడియా ఉంటుంటుంది కదా, ఎలా చేయాలి ఏంటి ఏ టైంలో యూజ్ చేయాలి అని చెప్పేసి కొంచెం పెద్దవాళ్ళ సం ఏమంటారు సమక్షంలో తీసుకోండి. ప్రాబ్లం అయితే సైడ్ ఎఫెక్ట్స్ నేనైతే ఇప్పటివరకు వినలేదండి, నాకు తెలిసిన వాళ్ళు చాలా మంది యూజ్ చేశారు, ఎవరికి సైడ్ ఎఫెక్ట్స్ లేవు, అసలు ఉండదు కూడా. ఇంకొకటి ఇవి వేసుకున్నప్పుడు పథ్యం చేయాలా, ఏమేమి తినొచ్చు అని అడిగారు. ఏదైనా తినొచ్చు, ఇది స్టాప్ చేయాలని ఏం లేదు. లేదు మీకు ఎప్పుడైనా ట్యాబ్లెట్స్ వేసుకుంటే బాడీలో హీట్ ఎక్కువైంది అనిపిస్తే హీట్ చేసే వస్తువు I mean heat చేసే ఫుడ్ ఐటమ్స్ ఉంటాయి కదా, అది కొంచెం స్టాప్ చేసుకోండి. బెల్లం లేకపోతే చికెన్ ఇలాంటివి తిన్ మనం సమ్మర్లో అయితే ఇవి కొంచెం తగ్గించుకుంటే బెటర్, ఎందుకంటే అది ఇది హీట్ ఎక్కువైపోతుంది బాడీలో. జనరల్గా మనం ఇది ఈ ట్యాబ్లెట్స్ తీసుకునేది కూడా మన బాడీ వామ్గా ఉంచడానికే తీసుకుంటాం, ఎందుకంటే మీకు అందరికీ ఐడియా ఉండుంటుంది, చెవులకి స్కార్ఫ్ కట్టుకోమంటారు, కాటన్ పెట్టుకోమంటారు. బాడీ ఎప్పుడు వామ్గా ఉండేలా బేబీకైనా మదర్కైనా అలా ఉండేలా చూసుకోమంటారు. సో ఈ మెడిసిన్ దానికోసం యూజ్ అవుతుంది. మీరు వన్ మంత్ తర్వాత అయినా సిక్స్ మంత్స్ తర్వాత అయినా యూజ్ చేసిన రిజల్ట్ ఉంటుంది. బట్ నీకు ఎంత ఎఫెక్టివ్గా ఉండేది మాత్రం ఈ ట్వంటీ వన్ డేస్ లోపలే యూజ్ చేస్తే బెటర్. వన్ మంత్ తర్వాత యూజ్ చేసినా బాగుంటుంది. బట్ మీరు ఒకటే అండి, ఏదైనా ట్రస్ట్ చేసి ఒక ట్యాబ్లెట్ తీసుకోవడం అంతే. అలోపతి మెడిసిన్ మేము కంటిన్యూ చేస్తాము, ఆ తర్వాత ఇది వేసుకుంటామన్నా వేసుకోవచ్చు. నేనైతే ఫిఫ్త్ డే నుంచే యూజ్ చేశాను, నాకు ఏ ప్రాబ్లం లేదు. టూ టైమ్స్ టూ డెలివరీస్ నేను ఇది యూజ్ చేశాను. ఇంకొకరు ఏమడిగారు, I mean మేము వేసుకున్నాక కూడా పెయిన్స్ వస్తున్నాయి, యూజ్ చేసాము బట్ స్టిల్ పె స్టిల్ పెయిన్స్ వస్తున్నాయి అంటే, సో అందరికీ అలా అవ్వాలని ఏం లేదండి. బట్ నాకైతే ఇప్పటివరకు చాలా, నాకు ఫస్ట్ డెలివరీలో అయితే అసలు పెయిన్ అనేది రాలేదు. ఆఫ్టర్ that నేను రియల్గా చాలా హెల్తీగా ఉన్నాను, నాకు అసలు బాడీ పెయిన్స్ అనేది ఎప్పుడూ లేదు. మెయిన్ ఇంకొకటి ఏంటంటే మనం రెస్ట్ తీసుకోకుండా పెయిన్స్ అంటే చాలా కష్టం. అంటే కంపల్సరీ టూ మంత్స్ రెస్ట్ పక్కా తీసుకోండి. కొందరు ఏంటంటే రెస్ట్ తీసుకునే సిచ్యువేషన్ ఉండకపోవచ్చు, బట్ మనం మొహమాటం లేకపోతే అన్నీ వదిలేసి పక్క వాళ్ళ మీద డిపెండ్ అయిపోవడమే. ఎంత రెస్ట్ తీసుకుంటే టూ స్టార్టింగ్ టూ మంత్స్ అంత బెస్ట్ అనమాట. నాకు ఫస్ట్ డెలివరీ డెలివరీలో మాత్రం చాలా చాలా రెస్ట్ తీసుకున్నాను. సెకండ్ డెలివరీ వచ్చేటప్పటికి ఏమైందంటే నేను అమ్మ మాత్రమే ఉండిపోయాము, విలేజ్లో ఉన్నాము. కొంచెం మేడ్స్ కానీ వాళ్ళు కూడా అక్కడ ఎక్కువ దొరకలేదు మేము టైంకి అడిగినప్పుడు. సో అమ్మ ఒక్కదానికి నాకు చేయడం, ఇంట్లో పనులు, బేబీ పనులు, that's not so simple thing అండి. సో అప్పుడు నాకేంటంటే బేబీ వర్క్స్ నేను కొంచెం చేసుకోవాల్సి వచ్చింది. రెస్ట్ అనేది ఫస్ట్ డెలివరీకి సెకండ్ డెలివరీకి చాలా మందికి ఇది ఉండదు. బట్ ఈ మెడిసిన్ తీసుకోవడం వల్ల ఏంటంటే సెకండ్ డెలివరీలోనే ఇంకెక్కువ ఎఫెక్టివ్గా పనిచేస్తుంది. ఎందుకు అంటే మన ఫస్ట్ డెలివరీ కొంచెం ఏజ్ డిఫరెన్స్ ఉంటుంది, సెకండ్ డెలివరీ అంటే ఆల్రెడీ సర్జరీ మీద సర్జరీ అలా జరిగి ఉంటుంది కాబట్టి సెకండ్లో ఇంకా ఎక్కువ హెల్ప్ అవుతుంది. నాకు ఈవెన్ వన్ మంత్ తర్వాత నేను అప్పుడే యూజ్ చేయడం స్టార్ట్ చేశాను. నాకు హెవీ బ్యాక్ పెయిన్, అసలు ఎందుకు బ్యాక్ పెయిన్ అంటే రియల్గా ఇక చచ్చిపోతే బెస్ట్ అన్నంత బ్యాక్ పెయిన్ ఉండింది. ఎందుకు అది అంటే నేను బేబీని కూడా నైట్ టైమ్స్ అమ్మకు ఒక్కదానికే కష్టం అని చెప్పేసి నేను చూసుకోవడం, కొంచెం స్లీప్లెస్ నైట్స్, నేను ఎక్కువ కేర్ తీసుకోవడం జరిగింది బేబీ పైన, అంటే నేను ఎక్కువ వర్క్ చేయడం జరిగింది. సో ఏంటంటే ఇవన్నీ వదిలేస్తే బెస్ట్ అని నాకు అర్థమైంది. కంప్లీట్గా ఎవరు ఏమనుకున్నా, ఎవరికి ఏం ప్రాబ్లం అయినా ఒక టూ మంత్స్ మాత్రం మీ పేరెంట్స్ మీతో ఉండే వాళ్ళ మీద డిపెండ్ అవ్వాలి. సో ఆ టైంలో తీసుకునే రెస్ట్ ఏంటంటే మీకు ఫ్యూచర్ అంతా పనిచేస్తుంది. మీ వాళ్ళు కష్టపడిపోతున్నారని చూడకండి, టూ మంత్స్ కంపల్సరీ రెస్ట్ తీసుకుంటే మీ ఫ్యూచర్ బాగుంటుంది. సో ఎంత మనం మెడిసిన్ తీసుకున్నా ఇవన్నీ కూడా ఫాలో అవ్వాలి. ఇంకొకటి ఫుడ్, ఫుడ్కి రిలేటెడ్ అయితే ఏం లేదు పెద్దగా నేను చెప్పేది. ఈ మెడిసిన్తో పాటు ఏదైనా వేసుకోవచ్చు. మీరు ఎవరైనా థైరాయిడ్ లేకపోతే ఏమంటారు వాతం ఇలాంటి ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళు మాత్రం చికెన్, సోరకాయ, బెల్లం ఇలాంటివి మాత్రం కొంచెం తగ్గించుకోండి. కొందరు అడుగుతున్నారు మేము ఫస్ట్ మంత్లోనే అన్ని ఫుడ్ ఐటమ్స్ తినొచ్చా అని. మన పేరెంట్స్ ఎవరు పెట్టరు, అంటే కొన్ని పర్టికులర్ ఐటమ్స్ మాత్రమే పెడతారు. జనరల్గా డాక్టర్స్ చెప్తారు ఏదైనా తినొచ్చు అని. ఏదైనా తినొచ్చు, మన బాడీకి అది సెట్ అవుతుంది అనిపిస్తే. ఒక్కొక్కరి బాడీ ఒక్కొక్కలా ఉంటుంది, అందరికీ అన్నీ సెట్ అవ్వకపోవచ్చు. బట్ నాకు పర్టికులర్గా ఏంటంటే నేను అన్నీ తిన్నాను. ఒక ఫిఫ్టీన్ డేస్ తర్వాత ప్రతిదీ నాన్ వెజ్ కూడా ఒక వన్ టూ మంత్స్ పెట్టరు, బట్ నేను అన్నీ తిన్నాను. అంటే నా బాడీకి మేబీ సెట్ అయిందేమో, కొందరికి సెట్ అవ్వకపోవచ్చు. మీరు అది వెరిఫై చేసుకుంటూ ఫుడ్ తీసుకోండి. ఆఫ్టర్ టూ మంత్స్ ఎలాగో అన్నీ తింటారు. ఒక టూ మంత్స్ మీకు ఏదైనా ప్రాబ్లం అనిపించినప్పుడు ఓన్లీ బ్రెస్ట్ ఫీడింగ్కి యూజ్ అయ్యే మాత్రం అలా అయినా తినండి. మనకి ఏంటంటే ఇయర్స్ కూడా మనం తింటుంటే చపాతీ తింటున్నప్పుడు లేకపోతే హార్డ్ ఐటమ్స్ తింటున్నప్పుడు ఈ ఏమంటారు ఈ ఇయర్ మీరు అబ్జర్వ్ చేసుకుంటే ఇయర్ పెయిన్ వస్తుంది. సో దాంతో హెడేక్ ఎక్కువైపోతుంది. నమలేటప్పుడు మనకి ఇక్కడ ఈ పెయిన్ తెలిసిపోతుంది అనమాట. ఈ పార్ట్ ఈ పార్ట్ ఆఫ్ the body ఇక్కడ తెలుస్తుంది. సో కొంచెం హార్డ్ ఐటమ్స్ ఎప్పుడు ఒక స్టార్టింగ్ టూ మంత్స్ మాత్రం తినకూడదు. Remaining everything is fine. కొందరు అడిగారు ఆ వీడియోలో నేమ్స్ కరెక్ట్గా అర్థం అవ్వలేదు అని అడిగారు. సో నేను ఇప్పుడు మళ్ళీ అవన్నీ ఐటమ్స్ తీసుకొచ్చి వీడియో చేయడం కుదరదు, అంటే నాకు చేయడం కరెక్ట్గా తెలీదు కాబట్టి. సో మీకు మీకు డెఫినెట్గా డిస్క్రిప్షన్లో దానికి రిలేటెడ్ నేమ్స్ అయితే ఇస్తాను, ఎంతెంత పోర్షన్ తీసుకోవాలి అని చెప్పేసి వన్స్ నేను డిస్క్రిప్షన్లో కూడా అవన్నీ మెన్షన్ చేస్తాను. లాస్ట్ టైం మెన్షన్ చేయలేదు, నాకు క్లారిటీగానే ఇచ్చాను అని అనిపించింది. చాలామంది చెప్పారు క్లారిటీగా నేమ్స్ అన్ని చెప్పారు అని, బట్ కొందరికి మేబీ అర్థం అవ్వలేదేమో. సో నేను డిస్క్రిప్షన్లో కూడా వాటికి రిలేటెడ్ నేమ్స్ అన్ని రాసి పెడతాను, రెసిపీ కూడా ఎలా చేయాలి అని చెప్పేసి ఎగ్జాక్ట్గా పెడతాను. అండ్ ఇంకా ఏముంది మీకు డౌట్స్ క్లియర్ చేసే దానికి మోస్ట్ ఆఫ్ the things నేను కవర్ చేశా అని అనుకుంటున్నాను ఈ వీడియోలో. ఇంకే డౌట్ ఉన్నా మీరు కమెంట్స్లో చెప్పండి, నేను డెఫినెట్గా రిప్లై ఇస్తాను. చాలా మందికి మిస్ అయ్యాను మీరు అడిగిన క్వశ్చన్స్, నేను అసలు కొన్ని చూసుకోలేదు, కొన్నిటికి రిప్లై ఇచ్చాను. మిస్ అయిన వాళ్ళు సారీ, <laughs> I mean maybe వాళ్ళకి అది హెల్ప్ అవ్వలేకపోవచ్చు నేను కామెంట్ చేయకపోవడం వల్ల. మీరు చాలామంది అడిగారు వన్ ఇయర్ తర్వాత కూడా ఇప్పటికీ రిప్లైస్ వస్తున్నాయి, వన్ ఇయర్ తర్వాత కూడా వేసుకోండి ట్యాబ్లెట్స్, ప్రాబ్లం ఏం లేదు, మీరు ప్రిపేర్ చేసుకుని మీకు బాడీ పెయిన్స్ ఉన్నాయంటే చాలు ఆ ట్యాబ్లెట్స్ యూజ్ చేయొచ్చు. బట్ డెలివరీలోనే ఎందుకు ఇంతగా అంటే మన బాడీ ఏంటి మనకు తెలుసు, ఆ టైంలో ఉన్నంత హెవీ పెయిన్స్ టైంలో ఉన్న మన బాడీ అంత అనీజీగా ఉంటుంది. సో అప్పుడు చాలా బాగా పనిచేస్తుంది, మెయిన్ అందుకోసమనే చెప్తారు. నార్మల్ డెలివరీ వాళ్ళైతే ఇంకా కంపల్సరీ యూజ్ చేయొచ్చు, వాళ్ళకి అలోపతి మెడిసిన్ ఇదంతా టెన్షన్ ఉండదు కాబట్టి. సో ఓల్డెన్ డేస్లో ఇలానే యూజ్ చేసేవాళ్ళు ఇదే మెడిసిన్ వాళ్ళకి. సో మా ఫ్యామిలీలో అదొక ట్రెడిషన్ లాగా వస్తుంది, అందరం యూజ్ చేసాము. ఇంకా డౌట్స్ ఏంటంటే ఏ టైంలో ఇవి యూజ్ చేయాలి అని అడిగారు. మార్నింగ్ టూ ట్యాబ్లెట్స్ అంటే నేను అందులో టూ రెసిపీస్ చూపించాను. So morning two tablets, evening two tablets అది చెప్పాను. మనం ఏమీ తినకముందు ఆ ట్యాబ్లెట్స్ వేసుకోవాలి, అంటే ఓన్లీ బ్రష్ అయిన తర్వాత వెంటనే ఆ ట్యాబ్లెట్స్ వేసుకోండి. ఈవినింగ్ కూడా కొంచెం స్నాక్స్ తిన్నాక, అంటే హెవీ మీల్స్ తీసుకోకముందు ఆ ట్యాబ్లెట్స్ వేసుకోండి. దీంతో పాటు వాటర్ తాగొచ్చా, మాకు అది గొంతులోనే ఉండిపోతుంది అని చెప్పారు. లిటిల్ బిట్ నేనైతే డైరెక్ట్ మింగేసాను, అసలు ఏ వాటర్ కూడా తీసుకోలేదు. ఇక్కడ డైరెక్ట్ ఇక్కడ మన హ్యాండిల్లో పెట్టి ఇక్కడ వేసుకోవచ్చు, వెళ్ళిపోతుంది అది. మీరు అంత కావాలి అనుకుంటే కొంచెం హనీలో ఇలా డిప్ చేసి వేసుకోండి, అది ఇంకా ఎఫెక్టివ్గా పనిచేస్తుంది. ఎందుకంటే మనం అందులో హనీ యాడ్ చేసి ట్యాబ్లెట్స్ ప్రిపేర్ చేస్తాం కాబట్టి. మీకు అయినా కష్టం అవుతుంది అనుకుంటే లిటిల్ బిట్ వాటర్ యూజ్ చేయండి. అది ట్యాబ్లెట్ వేసుకున్న తర్వాత ఒక హాఫ్ అన్ అవర్ గ్యాప్ ఇవ్వండి, వెంటనే ఫుడ్ తీసుకోవడం అలా చేయకండి. ఎంటీ స్టమక్లో ఉన్నప్పుడు అది చాలా బాగా పనిచేస్తుంది. అందుకని ఎంతవరకు యూజ్ చేయాలి అంటే వన్ మంత్ సరిపోతుందండి, అంతకంటే ఎక్కువ డేస్ కూడా అవసరం లేదు. మెయిన్ మన బాడీ సెట్ అవ్వడానికి తిమ్మిర్లు, ఇచ్చింగ్ ప్రాబ్లమ్స్, లేకపోతే మన బాడీలో హీట్, ఇదంతా సెట్ అవ్వడానికి ఈ మెడిసిన్ యూజ్ చేస్తాము. చాలా మందికి ఉన్న భయం సైడ్ ఎఫెక్ట్స్ ఏమైనా ఉంటాయేమో, పథ్యం ఏమైనా చేయాలేమో అని. ఒక్కటే అండి, నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, నో సైడ్ ఎఫెక్ట్స్. మీకు రియల్గానే డౌట్ ఉంటే చాలా మంది మదర్స్కి దీని గురించి ఐడియా ఉండుంటుంది. వన్స్ మీ ఏంటంటే ఒక్కొక్కరి బాడీ ఒక్కొక్కలా ఉంటుంది కాబట్టి మీకు ఏదైనా డెలివరీలో ప్రాబ్లమ్స్ ఉంటే మాత్రం వన్స్ మీ అలోపతి మెడిసిన్ ఫినిష్ అయిన తర్వాత ఇది యూజ్ చేయండి, అంతే. అంతకంటే ఇందులో తీసుకోవాల్సిన జాగ్రత్తలు కూడా పెద్దగా ఏం ఉండదు. అందుకే నేను మళ్ళీ చాలామంది అడిగిన దీనిపైన పెద్దగా ఏం ఉంది అని చెప్పడానికి వీడియో చేయలేదన్నమాట. అంటే ఎవ్రీథింగ్ నేను ఆ వీడియోలో డీటెయిల్గా చెప్పాను యాక్చువల్గా. అంటే దీనికి జాగ్రత్తగా తీసుకునే అంత స్పెసిఫిక్ ఏమీ లేదు. మీకు మీకు ఇన్ కేస్ మీకు ఏదైనా ప్రాబ్లం ఉంటే తప్ప, అంటే మెడికల్ ఇష్యూస్ మీకు ఏదైనా ఉంటే మాత్రం అవాయిడ్ చేయండి అంతే. నేనేం చేశానంటే ఆ టైంలో ఫిఫ్త్ డే ఇంటికి వచ్చిన తర్వాత అరౌండ్ లెవెన్త్ డే యూజ్ చేశానని చెప్పాను కదా. మనకి ఇస్తారు కదా ఇక్కడ స్టిచెస్ వేస్తే ఆయింట్మెంట్ ఇస్తారు. సో అది తప్ప నేను ఏది యూజ్ చేయలేదు. నా ట్యాబ్ నా ట్యాబ్లెట్స్ అన్నీ అలా పక్కన పడేసాను, తీసుకొచ్చాను హాస్పిటల్ నుంచి, ఏది యూజ్ చేయలేదు. ఓన్లీ లెవెన్ డేస్ యూజ్ చేశాను. మీకు అలా ఏమైనా డౌట్ ఉంటే ఒక eleven days twenty one days allopathy medicine use చేయండి. వాళ్ళు కూడా ఎక్కువ డేస్ ఇవ్వరు, నాకు తెలిసి ten days or fifteen days ఇస్తారు. సో ఆఫ్టర్ ఫిఫ్టీన్ డేస్ మీరు ఈ ట్యాబ్లెట్స్ హ్యాపీగా యూజ్ చేసుకోవచ్చు. కొందరు ఏంటంటే నాన్ వెజ్ తినొచ్చా ఈ టైంలో డెలివరీ అయిన తర్వాత అని అడిగారు. సో వన్ మంత్ వెయిట్ చేయండి, it's not a big deal కదా. అంటే వన్ మంత్ వెయిట్ చేసి ఆ తర్వాత మీరు నాన్ వెజ్ కూడా తినొచ్చు. అండ్ స్వీట్స్, ఇంకొకటి అడిగిన డౌట్ ఏంటంటే స్వీట్స్ తినొచ్చా ఈ ట్యాబ్లెట్ వేసుకున్నప్పుడు అని చెప్పేసి. మీరు ఏదైనా తినొచ్చు, ఇది వేసుకున్నప్పుడు ఇది తినకూడదని ఏం లేదు. ఇదర్ మీరు మెడికల్ ఏదైనా ప్రాబ్లం ఉంటే తప్పితే అంతే. జనరల్గా మీరు అంతా బాగుంటే ఏదైనా తినొచ్చు. నేనైతే అన్నీ తిన్నాను, నాకు నేను బాగున్నాను అంతే అండి. జనరల్గా దీ దీనికి రిలేటెడ్ మోస్ట్లీ నాకు వచ్చిన కమెంట్స్ రిలేటెడ్ మధ్య మధ్యలో చూసుకుంటూ మరి నేను ఈ వీడియో చేస్తున్నాను. అంతే. టైం టు టైం మార్నింగ్ కొందరు అయ్యా ఇంకొక వన్ డౌట్ ఏంటంటే లెవెన్కి ఎప్పుడో వేసుకున్నాము, సో దానివల్ల బాడీ పెయిన్స్ వచ్చాయి అని ఏదో చెప్పారు. అలా ఏం అంటే దానివల్ల బాడీ పెయిన్స్ రావడం అని ఏమీ ఉండదు. బట్ మీరేంటంటే కొంచెం టైం టు టైం వేసుకోండి. ఒకవేళ అలా మిస్ అయింది అనుకుంటే ఆ రోజు వదిలేయండి, పర్వాలేదు, మళ్ళీ నెక్స్ట్ డే యూజ్ చేయండి. అంతేకాని మరీ ఎప్పుడో డిన్నర్ అయిపోయిన తర్వాత ఎంతో అర్ధరాత్రి అలా యూజ్ చేయకూడదు యూజ్ చేయకూడదు కదా ఇలాంటి ట్యాబ్లెట్స్. సో ఒక అంటే పర్టికులర్ టైం అంటే టైంలో యూజ్ చేయండి, గుర్తుపెట్టుకొని మీకోసం మీరు సెల్ఫ్ కేర్ కంపల్సరీ తీసుకోవాలి ఈ టైంలో.
ఎస్, మెయిన్ మర్చిపోయాను, ఇది వేసుకున్నప్పుడు I mean పిల్లలకి పాలు ఇవ్వడం ఇలాంటిది ఏమన్నా ప్రాబ్లం అవుతుందా అని అడిగారు. అస్సలు లేదండి, మనం ఎంత బాగుంటేనే వాళ్ళని అంత హెల్తీగా ఉంటారు కదా. సో దానికి ఏం సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు. బ్రెస్ట్ ఫీడింగ్ అండ్ ఈ మెడిసిన్ అసలు దానికి పొంతనే లేదనమాట. రెండు మీరు బ్యాలెన్స్ చేసుకోవచ్చు. ఇంకా ఇది మన బాడీ రీఫార్మ్ అయితేనే కదా మనం బ్రెస్ట్ ఫీడింగ్ ఈజీగా చేయగలం. సో అలాంటి ప్రాబ్లం ఏం లేదు, హ్యాపీగా మీరు ట్యాబ్లెట్స్ యూజ్ చేయొచ్చు. బేబీ కానీ baby breast feeding, baby growth ఏమీ ప్రాబ్లం అవ్వదు. సో యాక్చువల్ మెయిన్ దగ్గర మిస్ అయ్యాను, ఇప్పుడు మళ్ళీ చూస్తే గుర్తొచ్చింది breast feeding related. So please భయపడకండి, ఈ ట్యాబ్లెట్స్ వల్ల ప్రాబ్లం ఏమి ఉండదు. ఇది బాలింతకాయలు ఎచ్చాలు దీనికి రిలేటెడ్ వీడియో అయితే నేను మళ్ళీ అప్డేటెడ్ వర్షన్ ఇది షూట్ చేసి పెడుతున్నాను. So okay fine, more videos మీకు ఇంకేదైనా డౌట్ ఉంటే నేను అడగండి, దానిపైన కూడా నేను వీడియోస్ చేస్తాను. అండ్ బెల్ట్, మీరు బెల్ట్ కాకుండా కట్టు వేసుకోవడం చేయండి, చాలా మంచిది. చాలామంది ఏంటంటే బెల్లీ ఫ్యాట్ ఇప్పుడు చాలామంది ఫీల్ అయ్యేది బాధపడేది దాంతోనే అనమాట. సో నాకైతే బెల్లీ ఫ్యాట్ ఎప్పుడు వచ్చింది ఎలా పోయింది కూడా తెలియదు ఫస్ట్ డెలివరీలో. సెకండ్ డెలివరీ డెఫినెట్గా కొంచెం ఉంటుంది, ఎందుకంటే సాగి అయిపోతుంది స్కిన్ కాబట్టి అంత తొందరగా సెట్ అవ్వదు, it takes some time. But still నేను అంత వెయిట్ పుట్ ఆన్ కూడా అవ్వలేదు I mean second దాంట్లో. సో మీరు దానిపైన కూడా ఫోకస్ చేయండి. అంటే బెల్ట్ కాకుండా కట్టు కడతారు కదా, అమ్మ వాళ్ళని కంపల్సరీ కట్టు కట్టించుకోండి త్రీ మంత్స్. ఫస్ట్ డెలివరీ ఉన్న వాళ్ళకైతే ఇది చాలా హెల్ప్ అవుతుంది, అఫ్కోర్స్ సెకండ్ డెలివరీ వాళ్ళకు కూడా. బట్ ఎంతైనా మళ్ళీ తర్వాత కొంచెం దానిపైన హార్డ్ వర్క్ చేయాల్సి వస్తుంది సెకండ్ వాళ్ళకి. ఫస్ట్ డెలివరీ మాత్రం కట్టు కడితే పక్కా మీకు బెల్లీ ఫ్యాట్ మాత్రం రాదు. సో ఇది మైండ్లో కూడా పెట్టుకోండి. సో ఇది కూడా ఒక పాయింట్ యాడ్ చేస్తున్నాను ఇందులో. కొందరు ఇది కూడా అడిగారు, అంటే దీనివల్ల ఏమన్నా ఎఫెక్ట్ అవుతుందా ఫ్యూచర్లో అని చెప్పేసి. సో అందుకే ఓకే ఫైన్ అండి. మీరు ఇంకా మోర్ వీడియోస్ కోసం please do subscribe and like, comment and subscribe to Crazy Jabili. Don't forget the notification button. చాలా బాయ్.